కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మహిళలు ఏదైనా జబ్బులు రాకముందే జాగ్రత్త పడాలి అని అంటారు శ్రీమతి శుభావతి గారు. తను ఎస్పీఎం చేశారు, అంటే సోషల్ ప్రివెంటివ్ మెడిసిన్. ఏదైనా జబ్బులు రాకముందే జాగ్రత్తలకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయానికి అవగాహన కల్పిస్తూ ఉంటారు. రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు కూడా తీసుకున్నారు రీసెంట్గా. మరి ఆవిడతో మాట్లాడి అసలు మహిళలకి టీనేజ్ నుంచి కూడా పీరియడ్స్ ఎలా ఉండాలి, ఎలా రావాలి, పీరియడ్స్ వచ్చినప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానికి సంబంధించి మాట్లాడదాం. నమస్తే అమ్మ, welcome to our studio.
నమస్తే అమ్మా. నమస్తే.
Okay, teenage అంటే ఇంతకు ముందేమో 13 ఇయర్స్ వచ్చినప్పుడు 13 అబోవ్ వాళ్ళకి మెచ్యూర్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా లేదు, 9 నుంచే పిల్లలు మెచ్యూర్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాము.
ఓకే.
సో ఇలాంటి చేంజెస్ ఎందుకు వచ్చాయమ్మా? అసలు పీరియడ్స్ అనేవి కరెక్ట్ టైం ఏంటి పిల్లలకి?
ఓకే అమ్మా. ఇక్కడ ఏం జరుగుతుందంటే వెనకటి రోజుల్లో మామూలుగా 15 ఇయర్స్‌కు, 16 ఇయర్స్‌కి అలా అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే తీసుకుంటున్నటువంటి ఫుడ్ మెయిన్ రీజన్ అదే. ఈ ఫుడ్‌లో అన్ని రకాల కల్తీలు. తర్వాత చుట్టూ ఉన్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి ఈ ప్రభావం. ఆ ప్రభావం కూడా వీళ్ళ మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. Next one unhygiene. ఈ అన్‌హైజీన్ వల్ల కూడా సరైన శుభ్రతలు పాటించకపోవటం వల్ల కూడా ఆ ప్రభావం అంతా కూడా వీళ్ళ మీద పడుతూ ఉంటుంది. యాక్చువల్‌గా టీనేజ్ అన్నారు ఇందాక మీరు. ఎక్కడి నుంచి 13, 14, 15, 16, 17, 18 and 19 that is teenage.
అవును. అవును.
ఆ ఏజ్‌లో అవుతారు ఈ పాపోళ్ళు. అంటే ఏంటంటే ఆ టీనేజ్ వచ్చేవరకు ఆడపిల్లల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ వాళ్ళ ఓవరీస్‌లో స్రవిస్తాయి. అక్కడ స్రవించగానే యాక్చువల్‌గా ఆడపిల్ల పుట్టుకతోనే లక్షల కొలది ఎగ్స్‌తో పుడుతుంది. గర్భసంచికి ఇరువైపులా రెండు అండాశయాలు ఉంటాయి. ఒక్కొక్క అండాశయము ఒక బాదంకాయ సైజులో ఉంటాయి. ఆ బాదంకాయ సైజులో ఆడపిల్ల పుట్టుకతోనే లక్షల కొలది గుడ్లతో పుడుతుంది. కానీ ఆ పాపకి ఒక వయస్సు, ఒక యుక్త వయస్సు, మంచి పౌష్టికాహారం వల్ల కానీ, లేకపోతే వాళ్ళ హెరిడిటరీ పెద్దవాళ్ళ వంశపారంపరంగా ఏ టైంలో వాళ్ళు అయ్యారో ఆ టైంలో ఈ పాప మెచ్యూర్ అవ్వటం కానీ, అంటే మెచ్యూర్ అవటం అంటే ఏంటంటే పుట్టుకతోనే ఆడపిల్లకి లక్షల కొలది గుడ్లతో పుట్టింది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక ఎగ్ని రిలీజ్ చేస్తుంది. ఒక ఎగ్ రిలీజ్ చెయ్యంగానే ఆటోమేటిక్గా ఆ హార్మోన్స్ ఇంకా నేను ఎగ్ని రిలీజ్ చేశానే ఇంకా నా పని అయిపోయిందని ప్రశాంతంగా కూర్చోదు. వెంటనే దాని ఇంకా వర్క్ ఏంటంటే ఆ హార్మోన్స్ బ్యాలెన్స్ వల్ల అవేం చేస్తుందంటే ఎప్పుడైతే ఎగ్ రిలీజ్ చేసిందో దానికి తెలుసా ఈ పాపకు మ్యారేజ్ అయింది అవ్వలేదని తెలియదు కదా. వెంటనే దాని నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మన యూట్రస్ గర్భసంచిలో లోపల మన బొడ్డు క్రింద భాగాన మన పిడికిలి ఎంతైతే ఉంటుందో అంత పరిమాణంలో మన గర్భసంచి ఉండి 50 గ్రాముల బరువును కలిగి ఉంటుంది. ఎప్పుడైతే ఈ అండం రిలీజ్ అయ్యిందో వెంటనే అది రెండో స్టెప్ ఏం చేస్తుందంటే మన గర్భసంచి 50 గ్రాముల బరువుతో ఉన్నటువంటి గర్భసంచిలో లోపల 5 మిల్లీమీటర్ల మందంతో స్పాంజ్ లాగా మంచి పోషక విలువలతో రక్త నాళికలతో ఒక పరుపుని ఏర్పరుస్తుంది. అంటే దీని ఉద్దేశం ఏంటి, నేను ఎగ్గును పంపించాను, అటు నుంచి శుక్రకణం వస్తుంది, ఓవులేషన్ జరుగుతుంది, ఇది వెళ్ళి ఆ పరుపు మీద అతుక్కోవాలి. ఆ పరుపు ఏంటంటే 9 నెలల వారం రోజుల వరకు ఈ బేబీకి లోపలికి ఆహారాన్ని ఆక్సిజన్ని అందిస్తూ వస్తుంది,
ఓకే.
అందిస్తూ దాన్ని డెవలప్ చేస్తూ వస్తుంది ఆ పిండాన్ని. అప్పుడు ఎప్పుడైతే 9 నెలల వారం రోజులు అయిపోయిందో బేబీ బయటకు వచ్చినాక ఈ పరుపు నాకేం పని అని అప్పుడు వస్తుంది. That is placenta.
Okay.
ఓకేమా, అలా ప్లజెంటాగా వచ్చేస్తుంది. ఇక్కడ ఆ పాప మెచ్యూర్ అయ్యింది, ఫస్ట్ పెళ్ళి కాలేదు, ఓవలేషన్ లేదు, శుక్రకణం లేదు, ఓవలేషన్ లేదు. కానీ ఈ రెండో స్టెప్ మాత్రం గర్భసంచిలో 5 మిల్లీమీటర్ల మందంతో స్పాంజిలాగా మంచి పోషక విలువలతో రక్తనాళికలతో పరుపు ఏర్పరుస్తుంది బిడ్డకు ఆహారాన్ని అందించే ఉద్దేశంతో. ఇక్కడ ఓవలేషన్ లేదు, కన్సెప్షన్ లేదు, ఏమీ లేదు. అలాంటప్పుడు ఈ పరుపు ఏం చేస్తుందంటే దానిని ఎండోమెట్రియం అంటాం. అది నెల నెల మనకి ఊడొస్తుంది, ఊడొచ్చేస్తుంది, అదే మెన్సెస్.
ఓకే.
అదే కనుక ఒకవేళ అక్కడ కన్సెప్షన్ జరిగిందనుకోండి, ఆ బేబీకి ఆహారాన్ని ఆక్సిజన్ అందించడానికి ఏర్పడిన పరుపు. ఆ బేబీ వచ్చేసినాక ప్లజెంటా రూపేణ బయటకు వస్తుంది. ఎప్పుడైతే మనం ప్రెగ్నెన్సీ అయితే అప్పుడు మనకి నెల నెల మెన్సెస్ రాదు కదా, అక్కడే ఉండి దాని విధులు అది నిర్వర్తిస్తుంది, బేబీకి ఆహారాన్ని ఆక్సిజన్ అందిస్తుంది.
అవునవును.
ఇక్కడ బేబీ లేదు, కన్సెప్షన్ జరగలేదు, శుక్రకణం లేదు. అలాంటప్పుడు ఈ అండం విడుదలవటం, లోపల పరుపు ఏర్పడటం. ఆ పరుపు ఇంకా అయ్యో అది వీపింగ్ యూట్రస్ అంటారు, ఏడుస్తున్న గర్భసంచి. అయ్యో నేను సృష్టి జరుపుదామని లోపల పరుపు ఏర్పరచుకున్నాను, ఇక్కడ బేబీ లేదు కాబట్టి ఇంకా నాకు ఈ పరుపు ఎందుకు అని ఏడుస్తూ గర్భసంచి బయటకి మన ఆ పరుపుని బయటికి పంపిస్తుంది. వీపింగ్ యూట్రస్ అంటారు. సో అదే మనకు వచ్చిన మన మెన్సెస్మా.
ఓకే.
ఇప్పుడు రెండు వైపులా రెండు అండాశయాలు ఉన్నాయి, రెండు అండాశయాలు లక్షల కొలది గుడ్లు ఉన్నాయి. ఒక నెలలో ఒక వైపు నుంచి అండం విడుదలవుతుంది, మరొక నెలలో మరొక వైపు నుంచి అండం విడుదలవుతుంది. అది ఒక క్రమశిక్షణ. సో అలా విడుదలైన ఒక్క ఎగ్ మాత్రమే రిలీజ్ అవుతుంది. మీకు ఇక్కడ డౌట్స్ కూడా రావచ్చు, ట్విన్స్ పుడతారు కదమ్మా అనొచ్చు.
అవును.
ఇప్పుడు నేను ఎంతో క్రమశిక్షణగా ఒకవైపు నుంచి ఒక నెలలో, మరొక వైపు నుంచి మరొక నెలలో అన్నాను. ఒక్కొక్కసారి మనం ఎంత చెప్పినా కూడా అవి వినవు. రెండు వైపుల నుంచి రెండు అండాలు రిలీజ్ అవుతాయి.
అప్పుడు ఈ శుక్రకణం ఈ నెలలో ఇటు పోయాం కాబట్టి ఆ నెలలో అడుపోతాం అనుకుంటాయా? అనుకోవు. ఒక్కసారి భార్యాభర్తలు కలిసినప్పుడు మిలియన్ల కొద్ది శుక్రకణాలు లోపలికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు అది అటు వెళ్తా ఇటు వెళ్తే ఒక డూయిట్ వేసుకుంటే రెండు వైపుల నుంచి రెండు పిండాలను తీసుకొస్తే ఇద్దరు ట్విన్స్ పుట్టడానికి ఒక రీజన్.
ఓకే.
రెండో రీజన్ ఏంటంటే మీకు ఐడియా ఉండుంటుంది, మనకి దశరథ మహారాజు ఏం చేశాడు? పుత్రకామేష్టి యాగం చేశారు పిల్లలు లేకపోతే. అక్కడి నుంచి వచ్చిన ఫలాన్ని అక్కడ ఉన్నటువంటి ఇద్దరు భార్యలకు చెరొక భాగం పంచారు. వీళ్ళిద్దరు ఏం చేశారంటే వాళ్ళు గుట్టుకుని మింగకుండా ఇంకొక భాగాన్ని ఇంకో తల్లికి ఇచ్చారు. ఆవిడకి ఇద్దరు పుట్టారు. సో ఇక్కడ ఎప్పుడైతే అన్నం విడుదలయ్యింది, ఇక్కడి నుంచి శుక్రకణం పోయింది, ఓవలేషన్ జరిగి అది వచ్చి గర్భసంచి గోడల్లో పడేటప్పటికే ఆ ట్యూబ్లో, ఫాలోపియన్ ట్యూబ్లో అది ఫలదీకరణం చెందుతుంది. అక్కడే జరిగి సెల్ డివిజన్ జరుగుతుంది, రెండు పార్టులుగా విడిపోతుంది. ఒక పార్ట్ వచ్చి లోపల పడాల్సింది ఇప్పుడు రెండు పార్టులుగా వచ్చి రెండు భాగాలుగా పడితే అక్కడ ట్విన్స్గా తయారవటానికి ఇంకొక రీజన్ ఉంది. అది మూడుగా ఇదైతే సెల్ డివిజన్ జరిగితే, లేకపోతే నాలుగుగా సెల్ డివిజన్ జరిగితే ఆ సెల్స్ అన్నీ వచ్చి లోపలికి పడటం వల్ల ఆ ఎంబ్రియోస్ అక్కడ అంతమంది పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇలా వచ్చినప్పుడు మెన్సెస్ అనేది అక్కడ ఇది కనుక లేకపోయినట్టయితే వాళ్ళకి ఫలదీకరణం, కన్సెప్షన్ లేకపోయినట్లయితే ఈ విధంగా మెన్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. సో మెన్సెస్ అనేవి ఎన్ని డేస్ కావాలి? ఇప్పుడు కొంతమందికి 2 డేస్, కొంతమందికి 3 డేస్, ఒక్కొక్క ఏజ్లో.
ఓకే.
ఇప్పుడు 40, 30 దాటిన వాళ్ళకి అయితే ఇంకా వాళ్ళకి 2 డేస్, 3 డేస్, మళ్ళీ గ్యాప్స్, ఇవేమంటారు క్లాటింగ్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అసలు మెన్సెస్ అనేవి మెచ్యూర్ అయినప్పటి నుంచి ఎన్ని డేస్ రావాలమ్మా?
ఇది మంచి ప్రశ్న అడిగారు నాన్న. ఇక్కడ ఏంటంటే క్రొత్తగా మెచ్యూర్ అయిన పాపలకి, లాస్ట్ మెనోపాజ్ అవుతున్న వాళ్ళకి ఇర్రెగ్యులర్ మెన్సెస్ వస్తాయి. ఎందుకు వస్తాయంటే క్రొత్తగా మెచ్యూర్ అయిన పాపలు హార్మోన్స్ అప్పుడే బాడీలో ఎంటర్ అయినాయి, ఓవరీస్లో ఎంటర్ అయినాయి. అవి ఆ అమ్మాయి యొక్క శరీర తత్వానికి అడ్జస్ట్ కావాలంటే కొంత టైం తీసుకుంటుంది. ఇప్పుడు మనం ఎక్కడైనా క్రొత్త ప్రదేశానికి వెళ్ళాలంటే, మీ ఐ డ్రీమ్కి రావాలంటే మేము వెతుక్కుంటూ వచ్చాం. సెకండ్ టైం రావాలంటే ఈజీగా వచ్చేస్తాం.
అవును.
ఇక్కడ మన హార్మోన్స్ కూడా బాడీలో ఎంటర్ అయినాయి. ఆ అమ్మాయి శరీర తత్వానికి అలవాటు పడాలంటే కొంత టైం తీసుకొని అవి ముందు కొంతమంది రెండోది 15 రోజులకే అవుతారు, కొంతమందికి 6 నెలల వరకు అడ్రస్ ఉండదు.
అవును.
సో అలా హార్మోన్స్ అప్ అండ్ డౌన్లో రావటం వల్ల అలా ఇర్రెగ్యులర్గా వాళ్ళకి మెన్సెస్ రావటానికి ఒక కారణం ఉంది నాన్న. రెండో కారణం, కొత్తగా మెచ్యూర్ అయిన పాపల్లో వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ మనసు అంతా ఎక్కడుంది, స్టడీ మీద ఉంది. క్వార్టర్లీని, హాఫ్ ఇయర్లీని, ఫైనల్ ఎగ్జామ్స్ అని, స్టడీ అని, పరుగులే పరుగులు లైఫ్ పిల్లలు. ఆ టెన్షన్ మనకి గ్లాండ్స్ అన్నిటికన్నా కూడా పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది ఇక్కడ, రాజు రారాజు. ఇక్కడ వాళ్ళు పడుతున్నటువంటి టెన్షన్ అంతా కూడా ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది. ఇదేం చేస్తుందంటే ఈ భారాన్నంతా నేను మొయ్యాలా అని ఇక్కడ మనకు ప్రతి ఒక్కరికి థైరాయిడ్ ఉంటుంది. ఈ భారాన్ని కొంత ఇక్కడికి దించుతాయి. ఇవేం చేస్తే నేను ఈ భారాన్ని అంతా మొయ్యాలా అని మనకి ఇక్కడ స్రవించే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ బ్యాలెన్స్ని ఇన్బ్యాలెన్స్ చేస్తాయి. అందుకని ఇర్రెగ్యులర్ మెన్సెస్ రావడానికి రెండో కారణం.
సో మూడోది వచ్చేటప్పటికి అయోడిన్ డెఫిషియన్సీ. మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో if iodine not sufficient in the diet takes place enlargement of the thyroid gland. ఇప్పుడు మనం తీసుకున్న ఆహార పదార్థాల్లో ఎప్పుడైతే అయోడిన్ లోపించినట్లయితే అక్కడ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ చూపిస్తాయి నాన్న. కాబట్టి అందుకని పిల్లల్ని కూడా ఈ న్యూట్రిషన్, ఇందా మీరు ఐరన్ ఫోలిక్ అన్నారు, కంపల్సరీ మొట్టమొదటి స్థానం మనం ఆకుకూరలకే ఇవ్వాలి. ఫస్ట్ ప్రథమ స్థానం ఫ్రూట్స్కి, అన్ని ఫ్రూట్స్ కొనుక్కొని తినలేరు కాబట్టి సెకండ్ ప్లేస్ ఆకుకూరలు, థర్డ్ ప్లేస్ పప్పు ధాన్యాలు, అట్ లీస్ట్ పర్సన్ మాంసాహారం. సో దాన్ని ఫస్ట్ దీంట్లో పెడుతున్నారు. ఇక్కడ మనకి అయోడిన్ లోపించింది అనగానే వీళ్ళకి అవగాహన లేక ఇక్కడ కూడా ఏం చేస్తారు, ఓహో అయోడిన్ ఎక్కువ అయోడైజ్ సాల్ట్లో ఉంది, అన్నపూర్ణ సాల్ట్లో ఉంది అని ఆ సాల్ట్ ఎక్కువ ఎక్కువ తింటే మళ్ళీ నాన్ కమ్యూనికబుల్ డిసీజ్లోకి వెళ్ళిపోతారు. అసంక్రమణ వ్యాధులు మన ద్వారా సంక్రమించే కాదు. అసంక్రమణ అంటే ఏంటి, డయాబెటిక్ కానీ, హార్ట్ డిసీజెస్ కానీ, బీపీలు కానీ, ఈ క్యాన్సర్స్ కానీ వాటిల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి మనం ఏంటి, అయోడిన్ ఉప్పులో కాదు ఉంది, దాంట్లో ఎక్కడో పాయింట్ వైజ్గా ఉంది. అది మనం యూజ్ చేస్తున్నప్పుడు కానీ మూతలు తీస్తున్నప్పుడు కానీ అది కాస్త స్పాయిల్ అయిపోతుంది. దాన్ని కేర్గా తీసుకోవాలి. ఇప్పుడు కాబట్టి ఫుల్ అయోడిన్ ఆకుకూరల్లో ఉన్నది కాబట్టి పిల్లల్ని ఆకుకూరలు తినమని చెప్పాలి.
ఓకే.
మెయిన్ ఇట్లా ఇర్రెగ్యులర్ మెన్సెస్ రావడానికి మూడే మూడు కారణాలు నాన్న. నెంబర్ 1 హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఫస్ట్గా ఎంటర్ అవుతాయి కాబట్టి శరీరానికి అడ్జస్ట్ అవ్వాలి. నెంబర్ 2 ఆ పిల్లలు స్టడీలో ఉంటారు కాబట్టి ఇదంతా డిస్టర్బెన్స్ అయ్యి అక్కడ రెగ్యులర్గా వస్తుంది. నెంబర్ 3 అయోడిన్ డెఫిషియన్సీ. తర్వాత లాస్ట్లో మెనోపాజ్ టైంకి అలసిపోయి అలసిపోయి ఉంటాయి అవన్నీ చేసి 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 హార్మోన్స్ 45 50 ఇయర్స్కి అలా చేసి ఉండేటప్పటికి అప్పుడు ఏమవుతుంది, ఇర్రెగ్యులర్గా 6 నెలలకు రాను, 3 నెలలకు రాను, సంవత్సరంకి రాను, అలా ఉండి ఉండి ఆగిపోతాయి. ఆ టైంలో వీళ్ళు మహిళలంతా చాలా డిస్టర్బ్కి గురయ్యి వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం, చూయించుకుందాం. ఇక ఆ టైంలో డాక్టర్ గారు వాళ్ళు కానీ వీళ్ళు కూడా ఇదంతా ఎందుకులే, హెవీ బ్లీడింగ్ అవుతుంది, క్యాన్సర్ వస్తుందేమో అని ముందుగానే యూట్రస్ రిమూవ్ చేసుకోవడానికి ప్రిపేర్ అవుతారు. అదొకటి నాన్న. ఈ విధంగా మెన్సెస్ సైకిల్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత ఇందాక మీరు అన్నారు 2 రోజులు అవుతుంది, 4 రోజులు అవుతుంది. ఇందాక నేనేమన్నాను, గర్భసంచి గోడల్లో 5 మిల్లీమీటర్ల మందంతోనే స్పాంజ్ లాగా పోషక విలువలతో రక్తనాళికతో ఒక పరుపు ఏర్పడుతుంది. 5 మిల్లీమీటర్ల మందం is equal to ఒక కాఫీ తాగే కప్పు టీ మాత్రమే మనకు రావాలి. మీ ఒకళ్ళలో 2 రోజులు, ఒకళ్ళలో 5 రోజులు అవుతుంది. ఏంటంటే వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని బట్టి లోపల యూట్రస్ ఆ సంకోచ వ్యాకోచాలకు గురవుతున్నప్పుడు కొంతమందికి స్లోగా గురవి ఆ పరుపును అనేది 3-4 రోజులు పెంచేస్తుంది.
అవును.
ఒక్కొక్కసారి ఏమన్నా 2-3 రోజుల్లో దులిపి పారేస్తుంది మా. ఓకే, అదొక రకంగా అయిపోతుంది. అలా 5 రోజులు 3 రోజులు అట్లా వస్తుంది, నో ప్రాబ్లం. కొంతమంది ఏమంటారంటే దాంట్లోని ఉన్న ప్రాబ్లమ్స్ నేను చెప్తున్నాను. కొంతమందికి ఏంటంటే అమ్మ మాకు పీసెస్ పీసెస్గా పడుతుంది, ఒకళ్ళకేమో మాకు ఫ్రెష్ బ్లీడింగ్ చాలా అవుతుంది అంటారు.
క్లాట్స్
వీళ్ళకైనా వీళ్ళకైనా 5 మిల్లీమీటర్లే. ఎందుకంటే వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి ఆ లోపల పరుపు అక్కడే ఆ ఉష్ణోగ్రతకి బాగా ఇదైపోయి అది పంపుకుంటున్నట్టు బ్లీడింగ్ పడుతుంది. వీళ్ళు ప్యాడ్ పెట్టుకున్న లోపలికి వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి యూరిన్ పాస్ చేసినా అది పడ్డప్పుడు ఫ్రెష్ బ్లీడింగ్గా ఆ ప్యాడ్ అంతా కూడా ఇంత డ్రాప్ అయినా కూడా ఇంతగా కనిపిస్తుంది. అమ్మో నాకు ఇంత అవుతుందని భ్రమ వాళ్ళకు. ఈ పీసెస్ పడ్డామకేమో అది కరగదు కాబట్టి ఆ ముక్కు ముక్కగానే అయ్యో నాకేం అవ్వట్లేదు, 2-3 ముక్కలు మాత్రమే పీసెస్ కనిపిస్తున్నాయి. వాళ్ళు యూరిన్ పాస్ చేసినప్పుడు తీగలు తీగలుగా పడి అలా 2-3 పీసెస్ వాళ్ళకి కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది అన్న. ఇది మాత్రం మొత్తం భ్రమే వాళ్ళకు. అయితే ఇంకేంటంటే ఐరన్ ఫోలిక్ ఐరన్ అనేది వాళ్ళకి ఏదైనా లోపించినట్లయితే మరీ ఎనిమిక్గా ఉంటే కనుక ఆ పరుపు అనేది కొంత లేయర్ థిన్గా ఫాలో అవటానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప దాదాపు ఎక్కువ శాతం వాళ్ళకి వచ్చేది 5 మిల్లీమీటర్లు మాత్రమే బయటకు వస్తుంది. ఆ విధంగా ఒకటి పడుతుంది. తర్వాత ఈ మెన్స్ట్రల్ సైకిల్లో కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇలా పట్టమే కాకుండా వాళ్ళకి విపరీతమైన కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. వస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నెలలో ఉండ కడుపులో నొప్పి మరొక నెలలో రాదు. ఇవి ఈ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అమ్మో పోయిన నెలలో వచ్చింది కాబట్టి ఈ నెలలో ముందుగానే జాగ్రత్తగా స్పాస్మెండానో బెరాల్గానో అవి ఇప్పుడు ప్రభుత్వం బ్యాన్ చేసింది, అవి వేసుకొని రెడీగా పెట్టుకుంటారు. అది కరెక్ట్ కాదు నాన్న, అవి వేసుకుంటే భవిష్యత్తులో శాశ్వతంగా సంతానానికి దూరం అవ్వాల్సిన టైం వస్తుంది. అలాంటివి వాడకూడదు. ఆ పాప కడుపులో నొప్పి వస్తే కింద పడి దొల్లి ఏడు, ఒక నెలలో ఉన్న నొప్పి మరొక నెలలో ఉండదు. తర్వాత ఏంటంటే ఇక్కడ కడుపులో నొప్పి ఎందుకు వస్తుంది? అక్కడ మన యూట్రస్ సక్రమంగా వర్క్ చేస్తుంది. ఆ పరుపును బయటకు పంపించాలంటే అది సంకోచ వ్యాకోచాలకు లోనవుతూ పరుపును దులుపుతుంది. మీ యొక్క శరీర తత్వాన్ని బట్టి మీకు కడుపులో నొప్పి రాదు, నా యొక్క శరీర తత్వాన్ని బట్టి నాకు కడుపులో నొప్పి వస్తుంది. అదొక రీజన్. తర్వాత ఇందాక నడుముల నొప్పులు విపరీతంగా వస్తాయి ఆ టైంలో. ఎందుకు వస్తే పెద్దవాళ్ళు కూడా 4 రోజులు వాళ్ళకి పిల్లలకు బాక్సులు పెట్టకుండా, ఆఫీసులకు భర్తలకి బాక్సులు పెట్టకుండా అలా పడుకొని మునగడ తీసుకొని ఉంటారు. ఎందుకు వస్తున్నాయి అంటే ఏంటంటే మన యొక్క యూట్రస్ బొడ్డు క్రింద భాగాన ఉండి మన వెన్నుపూసకు చుట్టివేయబడి ఉంటుంది ఆ నర్వస్ సిస్టమ్ మొత్తం. అక్కడి నుంచి కాళ్ళ వరకు చుట్టివేయబడి ఉంటుంది. ఒక బిడ్డకు జన్మనిచ్చిన తల్లులకైతే ఇది అర్థమవుతుంది. ఎందుకంటే నాన్న ఇప్పుడు వాళ్ళకి పెయిన్స్ వచ్చినప్పుడు ఇలా పట్టుకొని ఏడవరు, ఇలా పట్టుకొని ఏడుస్తారు.
అవును.
ఎందుకని బేబీ ఇక్కడ కదా ఉంది, ఇక్కడ కదా పట్టుకొని మనం ఏడవాల్సింది, ఇక్కడ ఎందుకు పట్టుకుంటున్నారంటే మన యూట్రస్ నర్వస్ సిస్టమ్ మొత్తం మన వెన్నుపూసకు చుట్టివేయబడి ఉంది కాబట్టి ఆ ప్రెజర్ అంతా కూడా వెన్నుపూస మీద పడుతుంది. తర్వాత బేబీ బయటకు వస్తున్నప్పుడు కాళ్ళు గజ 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 వణికిపోతాయి. ఎందుకు వణుకుతున్నాయి? ఈ నర్వస్ సిస్టమ్ ఇక్కడ వరకు ఉంది, కాళ్ళు విపరీతంగా గుంజుకుపోతూ ఉంటాయి. కాబట్టి మన మెన్సెస్ టైంలో కూడా ఆ పరుపును బయటకు పంపించేటప్పుడు ఆ ప్రెజర్ అంతా వెన్నుపూస మీద పడుతుంది కాబట్టి చాలామంది మహిళలకు వెన్ను నొప్పి వస్తుంది నాన్న, నడువు నొప్పి వస్తుంది. అక్కడి నుంచి కాళ్ళు విపరీతంగా గుంజుకుపోతూ ఉంటాయి ఆ 4 రోజులు. అవన్నీ సర్వసాధారణమైనటువంటి లక్షణాలు.
వాటికి అయ్యో ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, మనశ్శాంతిగా ఉండరు, ఇంట్లో వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు. ఇవన్నీ సర్వసాధారణమైనటువంటి అమ్మ. వాళ్ళకి అవగాహన లేక వాళ్ళ జీవితాన్ని మొత్తం స్పాయిల్ చేసుకుంటున్నారు. ఒక మెడిసిన్ వాడితే అది రసాయనిక పదార్థం, అది వెళ్ళి ఇంకో దాని మీద ప్రభావం చూపిస్తుంది, కిడ్నీల మీద ప్రభావం చూపిస్తుంది, మళ్ళీ ఆ కిడ్నీలు చెడిపోతాయి. ఇవన్నీ పెయిన్ కిల్లరు, మళ్ళీ బీపీని రేజ్ చేస్తుంది. మరి ఇవన్నీ లేకుండా ఓర్పు, ఓర్చుకోవటం.
పెయిన్ తట్టుకునే శక్తి ఇప్పుడు ఉండట్లేదు కదండి ఎవరికి కూడా.
ఉండట్లేదు, దానికి అవగాహన, ఇంకా ఎక్సర్సైజులు, మన యోగా, ఇవన్నీ చాలా ఉన్నాయి, మెడిటేషన్. ఇప్పుడు రెగ్యులర్గా మెన్సెస్ రావాలి అంటే ఎందుకని ఇక్కడ ఇర్రెగ్యులర్ అనే చెప్పాను నేను, పిట్యూటరీ గ్లాండ్ డిస్టర్బ్ అవటం వల్లనే మనకు అలా వస్తుంది అన్నాను కదా. స్కూల్స్ పిల్లలందరికీ యోగా నేర్పాలి, ఆ మెడిటేషన్, ధ్యానం, ఇలాంటివన్నీ నేర్చుకుంటే ఇప్పుడు స్టెబిలిటీ పెరుగుతుంది మనసులో, ఒక శక్తి స్వరూపిణిగా మారిపోతుంది. ఆహా, ఇవన్నీ చాలా అతి చిన్నవి అన్న దీనికి వాళ్ళు ఆలోచనలకి రావాలి, వాళ్ళు ప్రభావితం చేయాలి. మనం ఎక్కువ వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ ద్వారానే వాళ్ళ మోటివేషన్ మనం చేయాలి నాన్న. మెడిసిన్స్ అనేది ప్రక్కన తీసి పెట్టాలి, ఎప్పుడో లాస్ట్ మనకు అలిం కానప్పుడు ఆ టైంలో మనం వెళ్ళాలి. కానీ మరి చిన్న చిన్న వాటికి డిస్టర్బ్ అవటం, ఆ ఫ్యామిలీలో కూడా అంతా డిస్టర్బెన్స్, ఎవరికి మనశ్శాంతి లేకుండా ఇలా అవన్నీ వస్తూ ఉంటాయి. తర్వాత ఇక్కడ కూడా నేను ఇందాక పర్సనల్ హైజీన్ లాగానే వాళ్ళు మెన్స్ట్రల్ సైకిల్లో పాటించవలసినటువంటి శుభ్రతలు, ఎవ్రీ 6 అవర్స్కి ఒకసారి లోపల పెట్టుకునే ప్యాడ్ క్లాత్ మార్చేసేయాలి. ఇప్పుడు శానిటరీ ప్యాడ్స్ కాబట్టి కంపల్సరీ.
6 అవర్స్‌కి. హ్మ్.
ఇంకా ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తే 4 అవర్స్కే వాళ్ళు మార్చాలి, అట్లా మార్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు స్కూల్స్ కాలేజెస్లో ఉంటారు, అదే ఇళ్లలో ఉండే వాళ్ళు అయితే అలా మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది నాన్న.
హ్మ్.
అదొకటి.
హ్మ్.
తర్వాత ఇందాక ప్యూబిక్ హెయిర్ అన్నాను, అవి కూడా ఆ లోపల వచ్చే ఈ బ్లీడింగ్ కూడా తీగలు తీగలుగా వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అవి కూడా ఆ హెయిర్ మీద అతుక్కుపోయి సూక్ష్మజీవులు తయారయ్యి లోపలికి వెళ్ళి ఆర్గాన్స్ని ఎఫెక్ట్ చేస్తాయి.
హ్మ్.
కాబట్టి అది శుభ్రంగా ఉండాలి. ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు శుభ్రంగా మనం కూర్చొని కూర్చొని ఉంటాము, వెళ్ళి యూరిన్ పాస్ చేసినప్పుడు ఆ బ్లీడింగ్ ఒకేసారి బుళక్కని వస్తుంది. మనం లోపల కడుక్కోకుండా అలా వస్తే కనుక మళ్ళీ అవన్నీ సూక్ష్మజీవులు ఫామ్ అయిపోతాయి నాన్న.
హ్మ్.
ఆ కంపల్సరీ అవి కడుక్కోవాలి స్నానం చేస్తున్నప్పుడు కానీ అవి.
హ్మ్. హ్మ్.
తర్వాత 4 రోజులు వాడినటువంటి ప్యాడ్స్ అంటే పారేస్తారు. ఆ డ్రాయర్స్ మన ఇళ్లలో మగపిల్లలు చూడకూడదు, పెద్దవాళ్ళు చూడకూడదు అని గొంతుల్లో సందుల్లో ఆరేస్తారు.
హ్మ్. అవును.
అవి తీసి అట్లా కాదు, అవి ఏం చేస్తారు, ఆ 4 రోజులు ఎండి ఎండని మళ్ళీ తీసిపోయి అమ్మయ్య ఈ నెల కార్యక్రమం అయిపోయింది మరొక నెలలో కదని ఏ సూరుల్లోనో గూళ్ళల్లోనో దాచివేస్తారు.
హ్మ్.
మళ్ళీ నెలసరి వస్తుంది అనగానే హడావుడిగా ఎక్కడ పెట్టాము తీసుకొని అప్పుడు పెట్టేస్తారు.
హ్మ్.
ఒక్కసారి ఆ డ్రాయర్ని మైక్రోస్కోప్ ద్వారా చూస్తే కోట్లు, మిలియన్లు, టన్నుల కొద్ది సూక్ష్మజీవులు మన స్వహస్తాలతోనే లోపలికి పంపించేసాం.
హ్మ్.
కాబట్టి ఆ డ్రాయర్ని అందరికీ తెలిసిన సైన్సే నాన్న ఇది.
హ్మ్.
మగబిడ్డ లేనిదే ఆడపిల్లలు లేరు, ఆడపిల్లలు లేనిదే మగబిడ్డ లేరు.
అవును.
అది ఎండలో ఆరవేయాలి శుభ్రంగా. నువ్వు ఉతికినా ఉతకపోయినా ఎండ వేడికి, సూర్యరశ్మి వేడికి సూక్ష్మజీవులన్నీ చనిపోతాయి. అప్పుడు బాగా ఎండిన దాన్ని తీసుకెళ్ళి ఒక కవర్లో పెట్టేసి లోపల భద్రపరుచుకొని మళ్ళీ నెలసరి వస్తుందనంగా ప్యాడ్స్ అంటే పారేస్తాం, క్లాస్ అంటే పారేస్తాం, డ్రాయర్ని ప్రతిసారి పారేయలేం కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ ఇంకోసారి వాష్ చేసుకొని అప్పుడు రెడీగా పెట్టుకొని అప్పుడు లోపల పెట్టుకోమని వాళ్ళ పిల్లలకి చెప్పాలి. ఈ అతి స్వల్పమైన శుభ్రతలు నాన్న, అవగాహన లేక ఇలా చెయ్యలేక ఈ ఇన్ఫెక్షన్ ఇప్పుడు కనుక మనం ఇలా చేయకపోతే ఇన్ఫెక్షన్ అంతా లోపలికి వెళ్ళి యూట్రస్ని దెబ్బతీస్తాయి, యూట్రస్ క్యాన్సర్ వస్తాయి, సర్విక్స్ క్యాన్సర్ వస్తాయి, అబార్షన్స్ అయిపోతాయి చాలామందికి.
హ్మ్. హ్మ్.
డాక్టర్ గారు వాళ్ళు చెప్తారు, బేబీ 7th month వచ్చినా కూడా జారిపోతుంటే అక్కడ ఏంటంటే సర్విక్స్ లూజ్ అయిపోతుంది, ఒక చిన్న రంధ్రం ఉంటుంది. ఏంటి, మన మగవాడి వీర్యం లోపలికి వెళ్ళటానికి, ఆడవాళ్ళ యొక్క స్రావాలు బయటకు రావటానికి చిన్న రంధ్రం కలిగి ఉంటుంది సర్విక్స్. ఈ సూక్ష్మజీవులన్నీ వెళ్ళి అయిపోయింది, దాన్ని పెద్దది చేస్తాయి. అప్పుడు లోపల బేబీ నిలవకుండా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు డాక్టర్స్ ఏమంటారు, 7th month అప్పుడు అమ్మ నీకు సర్విక్స్ లూజ్ అయిపోయింది, నీకు బెడ్ రెస్ట్ అవసరం, మేము సూచెస్ వేస్తాం, ఆ బేబీ బయటకు వచ్చినాక మళ్ళీ సూచెస్ రిమూవ్ చేస్తాం అంటారు. ఇవన్నీ అనర్థానికి కారణం ఇవేనమ్మా. మరి అదొకటి. లోపలికి వెళ్ళి సూక్ష్మజీవులన్నీ ఆ ట్యూబ్స్ సన్న పురుకొసల్లాగా ఉంటాయి మనకు ఫాలోపియన్ ట్యూబ్స్, వాటిని ఏం చేస్తుంది, అదొక కెనాల్. అంటే ఏంటంటే అండాశయం నుంచి అండం విడుదలవటానికి, శుక్రకణం వెళ్ళి ఓవులేషన్ జరగటానికి ఆ అండవాహిక వాహనం మోసుకొచ్చి గర్భసంచి గోడల్లో పడేసేది, that is Fallopian tube. ఇవేం చేస్తాయి, సూక్ష్మజీవులు ఆ సన్నటి పురికొస లాంటి ఆ ద్వారాన్ని మూసివేస్తాయి. అప్పుడు ఇటు నుంచి అండము రాలేదు, ఇటు నుంచి శుక్రకణం లేదు, ఓవులేషన్ జరగదు, శాశ్వతంగా ట్యూబ్స్ బ్లాక్ అయినాయమ్మా, నీకు పిల్లలు పుట్టరు. ఈ శుభ్రతలు పాటించకపోవటం వల్లేనమ్మా. తర్వాత బాదంకాయ సైజులో ఓవరీస్ ఉంటాయి అన్నాను. ఈ సూక్ష్మజీవులన్నీ లోపలికి వెళ్ళి ఆ చెడు నీటి తిత్తిని ఫామ్ చేసి ఒబేరన్ సిస్ట్ చుట్టూ గుమ్మడికాయ సైజ్ చేస్తాయి, వాటిని తీసివేయాల్సి వస్తుంది. అప్పుడు ఇన్ని రకాల అనర్థానికి కారణం కేవలం అవగాహన లేకమ్మా. మరి ఈ చిన్న శుభ్రతలే, వైట్ డిశ్చార్జ్ అప్పుడు మన menstrual cycle పాటించవలసిన పరిశుభ్రతలు పాటించక ఎంత ఎంత స్వల్పం నాన్న. ఎందుకంటే చాలా చెప్పుకోవడానికి చాలా ఉంది, కానీ అవి కనుక అవగాహన లేదు వీళ్ళకి. అంత నాగరికత పెరిగిపోయింది, అంత మన ఏదో ఎక్కడో ఉందని ఎతకటంలోనే సరిపోతుంది, కానీ మనల్ని మనం ఇది చేసుకోవటంలో తెలియటం లేదు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఇచ్చేసుకోవాలి.
అవగాహన కల్పించుకొని కొంచెం శుభ్రత పాటిస్తే అసలు యూట్రస్ కి సంబంధించి, ఓవరీస్ కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావన్నమాట.
రావు.
రైట్. చాలా మంచి విషయాలు తెలియజేశారమ్మా.
ఓకే అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.